Hello everyone, ఈరోజు నేను మీకు meeshoలో తీసుకున్న కొన్ని శారీస్ అయితే చూపిస్తాను. అసలు చాలా చాలా బాగున్నాయండి. ఇవే నేను తీసుకున్న శారీస్. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. నేను చాలా సెర్చ్ చేశాను అనమాట వీటి కోసం కూడా. అంటే మనకి ఇంత తక్కువ ప్రైస్లో మంచి శారీస్ దొరుకుతాయా లేదా అని చాలా సెర్చ్ చేశాను. మొత్తానికైతే పట్టేశాను. ఇవన్నీ కూడా అండర్ సిక్స్ హండ్రెడ్ రూపీసేనండి. ఇది గ్రీన్ కలర్ శారీ.
శారీ చూసారా అసలు ఎంత బాగుంది కదా, దానిపైన బుటీస్ కూడా ఎంత బాగున్నాయో. అండ్ బార్డర్ చూడండి ఎలా వచ్చిందో. అసలు ఈ ఈ ప్రైస్లో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. I think ఇవి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి మనకి వచ్చాయని అనుకుంటున్నాను. జనరల్గా meeshoలో కూడా మనకి ఇలాంటి శారీస్ అనేవి seven fifty, eight hundred, nine hundred అంతకంటే తక్కువ అయితే ఉండవు. కానీ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీసే. చాలా బాగుంది. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చూడండి, బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. జనరల్గా మనకి ఇలా మీ ఆన్లైన్లో పర్చేస్ చేసిన వాటికి బ్లౌజ్ అనేది చాలా చిన్నగా వస్తుంది. కానీ ఇక్కడ మనకి వన్ మీటర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. అండ్ బార్డర్ చూడండి, చాలా చాలా బాగుంది.
ఇది ఇంకొక శారీ. ఇవన్నీ కూడా చాలా హై అంటే ఫోర్ రేటెడ్ శారీస్. రివ్యూస్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. వీటి కోసం అయితే నేను అంటే చాలా సెర్చ్ చేశాను. Finally I found it. Quality కూడా అసలు చాలా చాలా బాగుంది. చూడండి, ఇది ఒక మంచి శారీ. వీడియోలో ఎలా ఉందో యాజ్ it is అలాగే ఉంది. ఇది కాపర్ కలర్, కాపర్ కలర్ అయితే మనకు వచ్చింది. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అని అయితే దీనిపైన ఇచ్చారు, హ్యాండ్లూమ్ ప్రోడక్ట్.
ఈ శారీ వచ్చేసి బ్రొకేట్ పట్టు శారీ, హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అని అయితే మనకి ట్యాగ్ తోటైతే ఇచ్చారు. చాలా మంచి కలర్ కాంబినేషన్ కదా. రెగ్యులర్గా చూసే కలర్ కాంబినేషన్ అయినా కూడా ఇది ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్. అలా పెట్టుకొని అయితే చూశాను, నాకు సెట్ అవుతుందా లేదా అని. చాలా బాగుంది శారీ అయినా శారీ కలర్ కాంబినేషన్ అయినా చాలా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి five hundred forty five rupees. And దీనికి గ్రీన్ అంచు అయితే ఇచ్చారు, అలాగే గ్రీన్ పళ్ళు అయితే ఇచ్చారు. చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. వీటన్నిటిలో కూడా బ్లౌజ్ అనేది చాలా పెద్దగానే ఇచ్చాడు. మనం సపరేట్ బ్లౌజ్ పీస్ కొనాల్సిన అవసరం కూడా లేదు.
ఇది ఇంకొక sari, my favourite blue colour sari. నాకు చాలా ఇష్టమైన కలర్ ఇదైతే. సిరా బులుగు అంటారు కదా, ఆ బులుగు చూడండి ఎంత బాగుంది కదా అసలు. మనం బయట కొనాలంటే మినిమం ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఉంటాయి ఈ శారీస్, అదైతే పక్కా అనమాట. కానీ మనకి meeshoలో చాలా తక్కువ రేటుకి అయితే, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వీటి క్వాలిటీ ఇలా వస్తుందని కూడా చూశాను, కానీ ఇలా వస్తుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఆసమ్గా ఉన్నాయి శారీస్ అయితే, చూడండి అసలు చాలా చాలా బాగున్నాయి. చూడండి, ఇది బ్లూ కలర్ శారీ, ఇలా బుటీస్ అయితే వచ్చాయి. అండ్ మనకి ఈ బార్డర్ చూడండి, బిగ్ బార్డర్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ గ్రీన్ గ్రీన్ అంచు అయితే ఇచ్చారు.
ఈ చీర ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంది. అసలు బ్లూ కలర్ శారీ, దానికి ఇంకా గ్రీన్ కలర్ అంచు, సిల్వర్ బార్డర్ అయితే ఇచ్చారు. అబ్బా అసలు చాలా చాలా బాగుంది. దాని మీద బుటీస్ కూడా చూడండి ఎలా షైన్ అవుతున్నాయో. నాకు తెలిసి ఇవన్నీ కూడా మనకి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచే వచ్చాయి ఈ శారీస్ అన్నీ కూడా. అందుకనే మనకి అండర్ సిక్స్ హండ్రెడ్ ప్రైస్ అయితే ఉంది. ఖచ్చితంగా వీటికి బయట మనకు మార్కెట్లో ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ అయితే డెఫినెట్గా ప్రైస్ ఉంటుంది. కానీ meeshoలో మనకి చాలా తక్కువ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ శారీస్ని అయితే. చూడండి, దీనికి గ్రీన్ కలర్ పళ్ళు అయితే ఇచ్చారు.
అలాగే బ్లౌజ్ కూడా గ్రీన్ కలరే ఇచ్చారు. వీటికి మనము సపరేట్ బ్లౌజ్ కొనాల్సిన అవసరమే లేదండి. చాలా పెద్దగా ఉన్నాయి బ్లౌజ్ పీస్లు అయితే. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను ఈ శారీస్ని అయితే. మెటీరియల్ క్వాలిటీ కూడా అస్సలు డౌట్ పడద్దు, చాలా బాగుంది.
త్రీ శారీస్ కలిపి ఒకసారి చూపిస్తాను. ఈ three saris under six hundred అండి. బయట అయితే ఖచ్చితంగా ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ అయితే ఉంటుంది వీటి ప్రైస్. కానీ meeshoలో మాత్రం మనకి చాలా తక్కువ రేట్లో అయితే అవైలబుల్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి. meeshoలో అసలు నేను నేను ఇలా ఇంత మంచి క్వాలిటీ అయితే వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే చాలా చాలా నచ్చాయి ఈ చీరలు అయితే, చాలా బాగున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను రికమెండ్ చేస్తాను. నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ కూడా మీకు ఇస్తాను, అలాగే కోడ్స్ కూడా ఇస్తాను. దాని ద్వారా మీరు ఈజీగా సెర్చ్ చేసుకోవచ్చు. ఈ శారీస్ మీకు కూడా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.